ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను మీ Jadala Balraju. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి మా పొలంలోని కూరగాయల తోట. చాలా అద్భుతంగా పెరగడం జరిగింది. సాలుకు సాలు కూడా చాలా దూరంగా గాలి వెలుతురు ఆడే విధంగా చాలా అద్భుతంగా అన్ని విధాలుగా ఆలోచన చేసి ఈ కూరగాయల తోటను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టమాటా లైన్లోనే గోరుచిక్కుడు, మొక్కజొన్న మరియు బంతిపూలు, అదేవిధంగా అడుగు భాగాన వేరుశనగ కూడా వేయడం జరిగింది. ఈ పక్కన ఉన్న వంకాయ లైన్లో కూడా బంతిపూలు, వేరుశనగ, మొక్కజొన్న మరియు బెండ ఈ విధంగా ఒకే సాలులో మూడు నాలుగు రకాల పంటలు వచ్చే విధంగా ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా అంతర మిశ్రమ పంటలు కేవలం ప్రకృతి వ్యవసాయంలోనే సాధ్యం. రైతులు ఆర్థికంగా ఎదగాలంటే మరియు ఆరోగ్యం కూడా బాగుండాలంటే ఈ విధంగా అంతర మిశ్రమ పంటలు వేస్తేనే భూమి ఆరోగ్యం కూడా బాగుపడి మనుషుల ఆరోగ్యం కూడా బాగుపడి ఆర్థికంగా ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా దయచేసి ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై భారత్.